బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రేషన్ కార్డులు, హెల్త్ కార్డులపై తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. దాదాపు 10 సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వారికి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక తీపి కబురు అందించింది. గతంలో ప్రభుత్వం రాష్ట్రమంతటా నిర్వహించిన ప్రజాపాలన దరఖాస్తులో దాదాపు 15 లక్షల మంది కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తులు చేసుకున్నారు. అక్టోబర్లో అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్, హెల్త్ కార్డులు మంజూరు చేస్తామని ప్రకటించింది. ఇక ఈ విషయమై ఈ రోజు కేబినెట్ సబ్ కమిటీ సమావేశం జరిగింది. అనంతరం మంత్రి Uttam Kumar, Ponguleti Srinivasa Reddy cabinet sub committee సమావేశంలో చర్చించిన విషయాలను మీడియాకు వెల్లడించారు. రేషన్ కార్డు విధి విధానాలు రూపొందిస్తున్నామని, తెల్ల రేషన్ కార్డు అర్హులు ఎవరనే దానిపై వచ్చే భేటీలో నిర్ణయిస్తామన్నారు. ఇతర రాష్ట్రాల్లో రేషన్ కార్డులు ఎలా ఇస్తున్నారనే దానిపై అధ్యయనం చేస్తున్నామని తెలిపారు. రేషన్ కార్డుల నిబంధనలు ఎలా ఉండాలని పార్టీలకు లేఖ రాశామన్నారు. కొంతమంది ప్రజాప్రతినిధులు విలువైన సూచనలు చేశారు. వచ్చిన సూచనలన్నీ సమావేశంలో చర్చించామని తెలిపారు. ఇక పారదర్శకంగా రేషన్ కార్డులు జారీ చేస్తామని తెలిపారు. ఈ నెలాఖరులో కేబినెట్ కమిటీ రిపోర్ట్ ఇస్తుంది. ఇక దాని ప్రకారం అక్టోబర్లో అర్హులైన అందరికీ కొత్త రేషన్ కార్డులు ఇస్తామని వెల్లడించారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రేషన్ కార్డులు, హెల్త్ కార్డులపై తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. దాదాపు 10 సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వారికి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక తీపి కబురు అందించింది. గతంలో ప్రభుత్వం రాష్ట్రమంతటా నిర్వహించిన ప్రజాపాలన దరఖాస్తులో దాదాపు 15 లక్షల మంది కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తులు చేసుకున్నారు. అక్టోబర్లో అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్, హెల్త్ కార్డులు మంజూరు చేస్తామని ప్రకటించింది. ఇక ఈ విషయమై ఈ రోజు కేబినెట్ సబ్ కమిటీ సమావేశం జరిగింది. అనంతరం మంత్రి Uttam Kumar, Ponguleti Srinivasa Reddy cabinet sub committee సమావేశంలో చర్చించిన విషయాలను మీడియాకు వెల్లడించారు. రేషన్ కార్డు విధి విధానాలు రూపొందిస్తున్నామని, తెల్ల రేషన్ కార్డు అర్హులు ఎవరనే దానిపై వచ్చే భేటీలో నిర్ణయిస్తామన్నారు. ఇతర రాష్ట్రాల్లో రేషన్ కార్డులు ఎలా ఇస్తున్నారనే దానిపై అధ్యయనం చేస్తున్నామని తెలిపారు. రేషన్ కార్డుల నిబంధనలు ఎలా ఉండాలని పార్టీలకు లేఖ రాశామన్నారు. కొంతమంది ప్రజాప్రతినిధులు విలువైన సూచనలు చేశారు. వచ్చిన సూచనలన్నీ సమావేశంలో చర్చించామని తెలిపారు. ఇక పారదర్శకంగా రేషన్ కార్డులు జారీ చేస్తామని తెలిపారు. ఈ నెలాఖరులో కేబినెట్ కమిటీ రిపోర్ట్ ఇస్తుంది. ఇక దాని ప్రకారం అక్టోబర్లో అర్హులైన అందరికీ కొత్త రేషన్ కార్డులు ఇస్తామని వెల్లడించారు.